హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చినామో తెలుసా ఫ్రెండ్స్? కొరవీరాన్న గుడికి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఈడ చెప్పులు పక్కకి ఇడిచి కాళ్ళు కడుక్కొని గుళ్ళకి పోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు గుళ్ళకి పోతాను. పెద్ద దర్వాజా ఇది నేను ఎక్కేది చూడండి. ఈ నుంచి ఎప్పుడైనా గుళ్ళకి పోయేది పెద్ద దర్వాజా కాంచి మంచిగా ఈ నుంచి పోయి దేవుణ్ణి మంచిగా దర్శనం చేసుకొని లోపల అన్నీ చూపిస్తా ఫ్రెండ్స్. గుళ్ళె కొరవీరన్నను భద్రకాళిని ప్రతిరోజు కళ్యాణం అవుతుంది ఇక్కడ. అన్నీ చూపిస్తా, కళ్యాణం కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు గుళ్ళకి పోతాను చూడండి. ఈ నుంచి ఇట్లా తిరగాల గుడి చుట్టూ. ఇదిగో స్తంభం అన్నట్టు, మూల స్తంభం అది. ఎవరైనా ఆడ దర్శనం చేసుకొని ఇట్లా తిరిగి వస్తారు ఫ్రెండ్స్. ఆడ ఆంజనేయుల స్వామి ఉన్నాడు. ఇది గర్భగుడి అన్నట్టు. దీంట్లోకే మన దేవుడు ఉన్నాడు. దీని చుట్టూ తిరిగి మళ్ళీ లోపలికి ఇట్లా రావాలి. వాసాయిగా దేవుడు ఉంటాడు ఫ్రెండ్స్ లోపల. చూడండి, ఇది గుడి ప్రాంగణం. భక్తులంతా ఇక్కడ దర్శనం చేసుకొని విశ్రాంతి తీసుకుంటారు. ఇగో ఇదంతటా చూడండి, చాలా చక్కగా. ఇవాళ రష్ బాగానే ఉన్నది, కళ్యాణం జరుగుతుంది కాబట్టి చూడండి. కళ్యాణం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో అందరు భక్తులు అంతా వచ్చి కూర్చున్నారు. ప్రతిరోజు కళ్యాణం జరుగుతుంది కొరవీరాన్న భద్రకాళిది. ఇప్పుడు నేను దేవుని కాడ నిలబడతాను చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి, చాలా చక్కగా అందంగా పూల దండలు వేసి వేసి ఉన్నాయి చూడండి. చీరలు కూడా మొక్కుబళ్ళు చీరలు పెడతారు. ఈ చీరలు మళ్ళీ మనకు కూడా ఏలం పాట వేసి ఇస్తారు ఫ్రెండ్స్. పిల్లలు లేని వాళ్ళైనా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళైనా కట్టుకు తీసుకొని కట్టుకుంటారు. చాలా చక్కగా ఉన్నది చూడండి గుడి. వీళ్ళందరూ కూర్చున్నారు దర్శనం చేసుకొని. ఇగో ఇది గరడ స్తంభం చూడండి, గరడ స్తంభం. ఇట్లా ఈ కడ్డీల నుంచి తిరిగి ఇట్లా చుట్టూ తిరిగి రావాలి కొబ్బరికాయలు కొట్టే కాడికి. ఇప్పుడు ఆడికే వస్తాను నేను.
ఇది నంది, నంది కాడికి వచ్చినాము. చాలా చక్కగా ఉన్నది. గరుడ స్తంభం చూడండి, చక్కగా ఉన్నది. పసుపు కుంకుమ గరుడ స్తంభం కాడనే వేయాలి ఫ్రెండ్స్. పసుపు కుంకుమ ఎక్కడ వేసినా ఆ గుళ్ళో వేస్తానికి ఉండదు. ఊది బస్తీలు అయినా పసుపు కుంకుమ అయినా గరుడ స్తంభం కాడనే వేసి మొక్కుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ వేయాలి, మళ్ళా మనం ఇంటికి తీసుకుపోవాలి. ఎంత దేవునికి, దేవుని కాడిది ఇక్కడ దేవుని కాడ వేయాలి. మనం ఇంటికాడ పెట్టుకుంటానికి కొంచెం అంత కొంచపోవచ్చు ఫ్రెండ్స్. ఇక చూడండి, నేను వేస్తాను పసుపు కుంకుమ. మనం తెచ్చిందంతా వేయాలి. ఈ నుంచి గరుడ స్తంభం మీదకి వెళ్ళి కొంచెం అంత పట్టుకొని పోతే ఏదన్నా ఎప్పుడన్నా జ్వరం వచ్చినా ఏదన్నా అయినా మంచిగా మనం పెట్టుకొని వస్తే మంచిగా తగ్గుతుంది ఫ్రెండ్స్. జ్వరం గిట్ల వచ్చినా ఇక అది తుర్తే అన్నట్టు మనకు ఏదైనా దేవుని కాడ బొట్టు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అన్న నమ్మకంతో ఊది బస్తీలు మనం అందరు వచ్చిన వాళ్ళ ముట్టియలేరు కదా, ఒకటేసారి పెద్ద బకెట్ పెడతారు. ఈడ తెచ్చిన వాళ్ళు తెచ్చినట్లే ఈ బకెట్లు వేస్తారు ఫ్రెండ్స్. ఇట్లా చూడండి, అట్లా పెట్టిపోతారు ఎవరైనా. ఈడ పక్కనే కొబ్బరికాయలు కొడతాడు ఈయన, కొడతాడు చూడు, అది మా కొబ్బరికాయ. కొబ్బరికాయలు కొట్టాలి. ఇక ఆయనకు దక్షిణ అని అంటే డబ్బులు ఇవ్వాలి, పదో ఇరవై ఎంతో ఎంత ఉంటే అంత ఇవ్వాలి. ఇచ్చి ఇక గుళ్ళకి పోవాలి ఈడ నుంచి ఫ్రెండ్స్. చూడండి, చాలా చక్కగా ఉంటుంది లోపల కూడా. అన్ని కడ్డీలే, తిరగాలి, చుట్టూ తిరగాలి. ఇటు నుంచి ఇట్లా బయట, ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు అని కడ్డీలలో తిరగాలి. చూడండి, ఇక కొరవీరాన్న చూపిస్తా చూడు గుళ్ళె చూడండి. ఇది గల్లపెట్టెలు పక్కన ఎంత చక్కగా ఉన్నాడో చూసిండ్రా ఫ్రెండ్స్ కొరవీరన్న పూజారులు. ఇగో ఈడ గేట్ కాడ నిలబడ్డోడు మాత్రం వేస్ట్, దండుగా వాడు. ఆయనకు మాట్లాడరాదు, లోపలికి పోనీయడు. ఇగో సార్ పోలీస్ సార్ చాలా మంచోడు. చూడండి, ఈ నుంచి ఇట్లా పోవాలి దర్శనానికి.
చూడండి ఫ్రెండ్స్, ఇదేం గుడి అనుకుంటారా? భద్రకాళి గుడి అన్నే కానీ పక్క పక్కన భద్రకాళి గుడికి వచ్చినాం ఇప్పుడు. కొరవీరాన్న భార్య అన్నట్టు భద్రకాళి. బోనాలు చెల్లిస్తారు ఇక్కడ. బోనాలు గిట్ల తల్లికి అమ్మవారికి బోనాలు చెల్లిస్తారు. అటు గుళ్ళకు పట్టు బుజ్జి, గుళ్ళె మంచిగా చూపించు అమ్మవారు. గుళ్ళె దేవుని కాడ పూలు ఇవ్వమంటే తెచ్చి ఇచ్చాడు ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారి కాడి అన్నట్టు ఈ పూలు, అమ్మవారి కాడ పూలు. నువ్వు కొంచెం అని పెట్టుకో, ఇక పట్టు, నీకు కొద్దిగా పెడతా పట్టు. నేను పెట్టుకుంటాను. అందరికీ ఇయ్యనే ఇయ్యరు ఫ్రెండ్స్, ఎవరికో ఒకరికి ఇస్తారు. అదృష్టం ఉండాలి ఏదైనా. ఫోటోలు అన్నట్టు ఇక్కడ పక్కన గుళ్ళనే కానీ ఫోటోలు ఎట్లుంటుంది అమ్మవారు విగ్రహం అన్నట్టు తెలుసుకోవడానికి ఫోటోలు పెట్టారు. ఇటు పక్కకు అటు పక్కకు పెడతారు. ఇగో ఈడ పక్కనే చూడండి, చాలా చక్కగా ఉంది. ఈ దుర్గమ్మ, విజయవాడ దుర్గమ్మ, భద్రకాళి అంతా ఒకటే, రూపకాలే వేరు. అందుకే పెద్ద పులుల మీద ఉంటారు అన్నట్టు. చాలా అందంగా అలంకరించారు ఫోటోలు. భద్రకాళి అంటే విగ్రహం ఈ తల్లి అన్నట్టు. ఈడ అద్దం, పెద్ద అద్దం, నిలువుట అద్దం. దేవుని దర్శనం, అమ్మవారి రూపకం ఇలా పడుతుంది అన్నట్టు అద్దంలో ఎదురుంగా పెట్టిర్రు. అమ్మవారి నీడ ఈ అద్దంలో పడుతుంది అని పెద్ద అద్దం పెడతారు అన్నట్టు ఎదురుంగా. చూడండి, చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ భద్రకాళికి ఎదురుంగా ఈడ కూడా కొడతారుగా కొబ్బరికాయ. ఈడ కూడా అట్లనే ఊది బస్తీలు వేసి పసుపు కుంకుమ వేసుకొని కొబ్బరికాయ ఈడ కొట్టాలి. ఆమెకి ఇవ్వాలి, కుమ్మరాకు ఇస్తే వాళ్ళు కొడతారు. కొబ్బరికాయ కొడుతుంది. ఈమెకు కూడా దక్షిణ మాట. చిల్లర ఏం లేవాయే, చిల్లరనే అమ్మ.
ఇదే మరి. ఇటు పక్కనేమో దేవుడు చెప్పేటోళ్ళు. ఈడ పెళ్ళి అయిన వాళ్ళు, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు దండలు బాష్కాలు ఒప్ప చెప్తాను తల్లి అన్నప్పుడు ఈ చెట్టు కాడ పెట్టి కట్టిపోతారు, రాయి చెట్టు కాడ అన్నట్టు. ఈడ నేను ఎక్కుతాను చూడు, ఇక్కడ కట్టిపోతారు అన్నట్టు. బాష్కం కడతా తల్లి అన్నోళ్ళు ఇక్కడ పక్కనే అమ్మవారి పక్కనే పెద్ద చెట్టు ఉంటుంది, వేప చెట్టు, రాయి చెట్టు. ఇక ఆడ దానికి కట్టిపోతారు అన్నట్టు అందరు. నైవేద్యం కూడా పెడతారు ఈడ, తల్లి బోనం చేస్తా నీకు అని ఇక్కడ ఎదురుగా చెట్టు కాడనే పెట్టిపోతారు అమ్మవారికి. ఈ చీరలు అమ్మవారికి వచ్చినాయి అన్నట్టు ఆ ఏలం పాట వేసిస్తారు. ఇక్కడనే మెట్లు దిగే కాడ బొట్టు ఉంటుంది, ఈ బొట్టు పెట్టుకోవాలి, మెట్ల కాడనే ఉంటుంది. నేను కూడా పెట్టుకుంటాను చూడండి ఫ్రెండ్స్, బొట్టు పెట్టుకోవాలి. దేవుని కాడికి వచ్చినాం కాబట్టి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. శివలింగం కాడ చూడు, పైన గుడి మీద ఎంత ఆనందంగా ఉన్నదో, చక్కగా చాలా చక్కగా ఉన్నది గుడిలో చూడండి ఫ్రెండ్స్, ఎంత ప్రశాంతంగా ఉన్నది చూడు. ఇగో ఇటు పక్కకు విశ్రాంతిగా కూర్చున్నారు, దర్శనం చేసుకున్నారు వాళ్ళు. ఇంకోటి చూపిస్తా ఫ్రెండ్స్, ఇగో ఇది రథం దేవుంది, రథం కాడికి పోతానా. ఈ రథం కాడికి వచ్చిన ఫ్రెండ్స్ చూడండి. దీని మీద అలంకరించి దీని మీదనే ఊరేగింపు చేస్తారు దేవుణ్ణి. ఎప్పుడైనా ఇదే రథం మీద ఊరేగింపు చేస్తారు. ఈడ పీట ఉన్నది చూడండి, ఇగో పైన చూపిస్తాగు, పైన అంటే ఎక్కడన్నా అనుకుంటారు, పీట చూపిస్తా. ఇది రథం, దీని మీద పక్కకు ఇటుది ఇటుది వీడియో, ఆ పీట చూపిస్తా పక్కకు. ఆగో అది పీట, దాని మీద కూర్చోబెట్టి దేవుణ్ణి అమ్మవారిని ఇద్దరిని కూర్చోబెట్టి ఊరేగింపు చేస్తారు. రథం గిర్రలు చూడండి ఎంత చక్కగా డిజైన్. ఇగో పైన మొత్తం చెక్కే ఇది, ఇదంతా చెక్కే, పైన మాత్రం రబ్బర్ పట్టి వేసారు. అప్పుడేం పట్టాలుండే, ఇప్పుడు పట్టి వేసారు, రబ్బర్ పట్టి ఇది చూడండి. ఇదే ఇవతల పక్క పోయే పెద్ద దర్వాజా పక్కన ఎదురు ఎదురు దర్వాజాలు అన్నట్టు పక్కన ఇట్లా తిరిగి వచ్చి ఆ నుంచి వచ్చి ఈ నుంచి పోతారు చూడండి. అందరు గుడి చుట్టూ తిరుగుతారు.
చూడండి ఫ్రెండ్స్, గుడి మొత్తం ఎంత పెద్దగా ఉన్నదో చూడు, మొత్తం చూపిస్తాను. ఇదంతా రౌండ్గా అన్నట్టు. ఇగో ఇది అప్పుడు పాతది ఉండే పాత గుడి, ఇప్పుడు ఇటు కట్టిర్రు కదా, ఇదే చూడండి చాలా చక్కగా ఉన్నది. ఈడ నిలబడి చూపిస్తాను చూడండి. అప్పుడు అమ్మవారు దేవుళ్ళు ఈడ ఉండే. ఇగో ఇది రేకుల షెడ్డి ఇటు పక్కకు విశ్రాంతి తీసుకుంటానికి. పైన గుడి పైన వినాయకుడు చూడండి ఎదురుగా మనకు మెయిన్ ఇది మెయిన్ దర్వాజాకి ఎదురుగా ఉంటుంది అన్నట్టు ఇది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఫోటోలు దిగినాం ఇక్కడ నిలబడి చెట్టు కాడ. ఎంత చాలా చక్కగా ఉన్నాయో చూడండి అమ్మవారిది విగ్రహం. ఇళ్ళనే గుళ్ళె సూపర్గా ఉన్నది చూడండి, బాగున్నాయి చూడు. బండి రథం సూపర్గా అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. ఈడ పాత గుడి కాడ నిలబడి ఫోటో దిగిన చూడండి ఫ్రెండ్స్. అమ్మవారిది కళ్యాణం ఈడ సూపర్గా ఉన్నది. జనం బాగా వచ్చారు ఈరోజు, చాలా చక్కగా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. అందరికి హాయ్. మీ.